హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YDTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన మంచి tasty tasty spicy spicy recipe ఏంటి అంటే, ఓల్డ్ is gold అన్నట్టు పాత పద్ధతిలో టొమాటో పచ్చడి. మరి అది కూడా రోట్లో. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మరి ఇంగ్రీడియంట్స్ చూసేసి తొందరగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుందాం, వచ్చేయండి. టమాటో రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక మూడు టమాటోస్ తీసి పెట్టుకున్నాను, ఒక పెద్ద ఆనియన్ అండ్ ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, ఒక ఐదు పచ్చిమిర్చి తీసేసుకొని ఇట్లా తుంపేసుకొని ఉంచుకున్నాను, కొద్దిగా మెంతి పొడి, ఉప్పు, పసుపు, నూనె, అలాగే తాలింపు గింజలు. సో మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకుందామా? చలో, ముందు రోట్లో పచ్చిమిర్చి వేసేసుకొని దంచుకుందాం. ఇందులోకి నెక్స్ట్ ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ కూడా మంచిగా దంచుకుందాం. కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకుందాం. లాస్ట్ వీడియోలో చేసుకున్న పుదీనా కొత్తిమీర చట్నీ రోటి పచ్చడి అయితే అసలు అద్దరిపోయిందండి. ఎంత టేస్టీగా ఉందంటే ఫస్ట్ టైం మా టీం అంతా అంత మెచ్చుకున్నారు. బేసికల్లీ ఏం చేసినా బాగుందని చెప్తారు, కానీ ఇంకా దానికైతే మరీ ఫ్యాన్స్ ఎక్కువైపోయారనమాట. అంత టేస్టీగా ఉంది. ఆ వీడియో ఒకసారి చూసేసి మన YDTV Telugu cooking vlogs ఉంటుంది, ఒకసారి ఆ వీడియో చూసుకొని చూసి ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు ఇందులోకి last but not the least tomato pieces నేనైతే ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటున్నాను. రిస్క్ చెయ్యాలనుకోవట్లేదు అనమాట. అలా చిందుతాయి, అట్లా కెమెరామెన్స్ వెనక్కి పారిపోతూ ఉంటారు. సో ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్ రోలు, టేస్టీ టేస్టీ ఇంగ్రీడియంట్స్. ఒక స్పూన్ ఉప్పు కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం పచ్చిమిర్చి ఘాటు ఎక్కువ ఉంటుంది అని నా ఫీలింగ్. అండ్ అలాగే కొంచెం జీలకర్ర వేసేసి ఫైనల్గా దంచేసుకుందాం. సో ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని ఈ సెటప్ అంతా ఇక్కడ ఇలానే పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని బౌల్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్లోకి అయితే హీట్ ఎక్కింది, ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేద్దాం అండ్ తాలింపు గింజలు, అలాగే కరివేపాకు అండ్ ఎండుమిర్చి, వేసేసి ఇందులో కొంచెం పసుపు, వేసేసుకొని జస్ట్ ఒక్కసారి అలా కలిపేసుకుందాం. అండ్ పోపు అయితే వచ్చేసింది చూడండి, చక్కగా పోపు మంచిగా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఒక్క చిటికెడు మెంతి పొడి యాడ్ చేసేసుకుందాం. ఈ చట్నీని మంచిగా ఈ బౌల్లోకి తీసేసుకుందాం. నాకు ఫస్ట్ పోపు చల్లారిపోతుందని టెన్స్ అవుతుంది, because of పోపులో సుయ్ అనే సౌండ్ వస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. సో then ఇప్పుడు దీంట్లోకి పోపు యాడ్ చేసుకుందాం. యా, ఫైనలీ ఇంకా సౌండ్ రాకపోతే పోపు వేసిన సాటిస్ఫాక్షన్ నాకైతే ఉండదు బేసికల్లీ. వావ్, స్మెల్ అయితే అసలు స్టూడియో మొత్తం స్మెల్ దద్దరిల్లిపోతుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి. సో ఇదండి మన టొమాటో రోటి పచ్చడి, అది కూడా పాతకాలం పద్ధతుల్లో. సో మరి ఇది మీరు ఇలా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియడం మా చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలాగే చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ సంగీత. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కంటిన్యూస్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి. మరి ఇంకా ఏం చేస్తారు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మాత్రం కాంటాక్ట్ అయిపోండి. సరే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను మీ సంగీత. బాయ్.